వేల మంది అమాయకుల నుండి డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తామంటూ మోసం చేసి కోట్ల రూపాయలు వసూలు చేశారు కొందరు. ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో బాధితుల ఫిర్యాదు చేశారు. మహబూబాబాద్, వికారాబాద్ వేర్వేరు జిల్లాలకు చెందిన వేల మంది పేదలకు డబ్బులు ఇస్తే డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తామని చెప్పి రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం కుర్మలగూడ ఇందిరానగర్కు చెందిన కల్లె మంజయ్య, సునీల్ మరికొంతమంది వ్యక్తులు కలిసి ఒక్కొక్కరి వద్ద నుండి ఆరు వేల రూపాయల నుండి యాభై నుంచి అరవై వేల రూపాయల వరకు నగదు ఆన్లైన్ రూపంలో తీసుకున్నారు. గత మూడేండ్ల నుండి ఇండ్లు ఏమైనవి అని అడిగితే ఇవ్వకుండా కొందరికి ఫోర్జరీ పత్రాలు సృష్టించి ఇచ్చారు. ఇండ్లు ఏమైనవి అని అడిగితే కలెక్టర్ వద్దకైనా వెళ్దాం, మా వెంట పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు అని కాలం గడుపుతున్నారని పేర్కొన్నారు. ఇండ్లు ఇస్తామని డబ్బులు తీసుకున్న వీడియోలు, ఆడియోలు, డబ్బులు ఇండ్లు వచ్చినట్లు తయారు చేసిన ఫోర్జరీ డాక్యుమెంట్లు, ఇతర ఆధారాలను పోలీసులకు బాధితులు అందజేశారు. తమకు డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇస్తామని మోసం చేసి వేల రూపాయలు తీసుకున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదిబట్ల పోలీసులను కోరారు. ఈ విషయమై కల్లెం మంజయ్యను వివరణ కోరగా ఇండ్లు ఇప్పిస్తామని డబ్బులు తీసుకున్న విషయం నిజమేనని, ఆ డబ్బులు తిరిగి ఇవ్వడానికి సమయం కావాలని బాధితులు చెప్పానని, అయినా వినకుండా పోలీసులకు ఫిర్యాదు చేశారని తెలిపారు.
డబ్బులు ఇవ్వడం మా తప్పులే, మీరు చెప్పడం తప్పు కాదు, మీరు మోసం చేసుడు తప్పు కాదు. మీరు వేరే ఇంకా ఇంకా తీసుకురండి, ఇంకా ఎవరంటే క్యాండిడేట్స్ కూడా తీసుకురండి, ఇప్పిద్దాం, వేల ఇండ్లు ఇప్పిద్దాం, హైదరాబాద్ అంతా మనదే, గవర్నమెంట్ అంతా అయితే మనదే అని చెప్పడం మీరు తప్పు కాదు, మేము నమ్మి ఇవ్వడం మా తప్పు. ఓకే ఓకే అన్న, నా పేరు రవి, నాది వికారాబాదు, వికారాబాద్ జిల్లా అండ్ మండల్ మొత్తం ప్రాపర్ వికారాబాదు. సో ఇక్కడ మేము ఉన్నది ఏంటంటే ఆదిభట్ల పిఎస్ దగ్గర ఉన్నాము. సమస్య ఏంటంటే ఇక్కడ దాదాపుగా మేము ఒక ముప్పై మంది పైన ఉన్నాము. విషయం ఏంటంటే ఇక్కడ మన కుర్మల్గూడ గవర్నమెంట్ ఇండ్లు ఉన్నాయి కదా, బా కుర్మల్గూడలో అక్కడ కల్లెం అంజయ్య మరియు అతనితో పాటు ఇంకా కొంతమంది, అంటే మాకు పరిచయం ఉన్నది కల్లెం అంజయ్య, అతనితో పాటు ఇంకా కొంతమంది టీం తయారయ్యి అందరి దగ్గర సునీల్ అనే మెయిన్ క్యాండిడేట్ అంట మాకు తర్వాత తెలిసింది. కొంతమంది చాలామంది దగ్గర డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తాము అని చెప్పేసి కొంత మొత్తంలో డబ్బులు వసూలు చేశారు. అది ఎంత మొత్తం అనేది అంటే మినిమం ఆరు వేల నుంచి దాదాపుగా లక్ష వరకు, అంటే క్యాండిడేట్ ఒక పొజిషన్ బట్టి డబ్బులు వసూలు చేయడం జరిగింది. ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళని తీసుకొని వాళ్ళు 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 ఏం చేసుకుంటున్నారు అనేది మాకు తెలియదు. కానీ మేము డబ్బులు కట్టిన వాళ్ళకి ఎన్నో వందల సార్లు ఫోన్ చేసినాము. దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు వెంబడి తిరుగుతున్నాము. ఏమైంది డబ్బులు తీసుకున్నారు మా ఇండ్లు అంటే మమ్మల్ని నమ్మించడానికి వాళ్ళు ఏదో ఒక డూప్లికేట్ పేపర్ పీడిఎఫ్గా చేసి మాకు పంపడము, లేకుంటే ఏదో ఒక లిస్ట్ పంపడము, అవన్నీ పంపడం జరిగింది. అవి చూసి ఇంకా మీకు రేపు వస్తాయి, ఇంకా నెక్స్ట్ మంత్ వస్తాయి, నెక్స్ట్ వీక్ వస్తాయి అన్న పోస్ట్ పోన్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు. మాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. అయితే వాళ్ళు మాకు పంపిన పీడిఎఫ్ల రూపంలో మేము చెక్ చేసిందంటే మాలాంటి బాధ్యతలు మినిమం నాలుగు వేల మంది మాకు కనిపించారు లిస్టులో. సో మేము అనుకున్నాం ఇది చాలా పెద్ద ఎత్తున వీళ్ళు ఏదో చేస్తారు, ఇది నిజమైతే కాదు. నిజమైతే నాలుగు వేల మందికి ఒక గవర్నమెంట్ ఇప్పటివరకు ఇవ్వట్లేదు.
మ- మేము చూసిన న్యూస్ల ప్రకారము. సో వీళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారని మేము అర్థం చేసుకొని మేము చాలామంది మేము వచ్చి ఇక్కడ వాళ్ళని నిలదీయడం జరిగింది. నిలదీస్తే వాళ్ళు మాతోని బైస్ బైస్ ఆడుతారు తప్పితే కానీ సరేలే డబ్బులు ఇస్తామంటారు, కానీ అదేంది ఇంకా గొడవ చేయకండి, మేము ఇచ్చినప్పుడు తీసుకోండి అనేది కన్విన్స్ చేస్తారు. సో మేము అనుకున్నది ఏంటంటే డబ్బులు కాదు, మాలాంటి వాళ్ళు గరీబ్ వాళ్ళు ఎంతోమంది నష్టపోతారు వీళ్ళని నమ్మి, ఇది జరగకుండా చేయాలి అనే ఉద్దేశంతో మేము కంప్లైంట్ ఇవ్వాలని ఇక్కడ ఆదిభట్ల పిఎస్కి రావడం జరిగింది.
పేపర్స్.
పేపర్స్ చూడండి, ర్యాండమ్ చేసిన లిస్ట్ పెట్టారు మాకు. డాక్యుమెంట్స్ అంటే ఎవరెవరి పేరు మీద పట్టాలు వచ్చాయనేది శాంపుల్ పీసులు పెట్టారు. డాక్యుమెంట్స్ పీడిఎఫ్లు నా పేరు మీద పెట్టారు, మోదీ రవి నా పేరు, నా పేరు మీద చూపెట్టాలని మీకు పీడిఎఫ్ పెట్టారు. అలాగని చెప్పేసి ఆ పీడిఎఫ్లు మాకు పెడితే మేము అవి చెక్ చేసాము, ఇవి జెన్యునా కాదా అని. ఆ పీడిఎఫ్లలో ఏమేమి ఉంది, రెవెన్యూ స్టాంప్స్ ఉన్నాయి, R D O stamps and gazetted officer signs, green pen signs ఉన్నాయి. సో ఇవన్నీ ఫోర్జరీ చేస్తున్నారని కూడా మాకు అనుమానం కలుగుతుంది. అది నిజమా కాదా మేము చెప్పలేము, కానీ అనుమానం అయితే మాకు కలుగుతుంది. సో ఇవన్నీ మేము ఈ డాక్యుమెంట్ ఎవరు తయారు చేశారని మేము గూగుల్లో చెక్ చేసుకుంటే ఆథర్ సునీల్ కుమార్ అనే వ్యక్తి చేసినట్టు కనిపిస్తుంది. సో సునీల్ కుమార్కి ఏమి అధికారం ఒక డాక్యుమెంట్ తయారు చేసి పంపడానికి అనేది మా క్వశ్చన్. ఈరోజు మాకు ఈ మీ మీడియా మిత్రులు కోరుకునేది ఏంటంటే మాలాంటి మాకు న్యాయం చేయాలి, అదేవిధంగా మాలాంటి వాళ్ళు బాధితులు రేపటి రోజు కాకుండా దీన్ని పెద్ద ఎత్తున దీన్ని వైరల్ చేయాలి, పెద్ద ఎత్తున న్యూస్ చేయాలి, గవర్నమెంట్ వరకు తీసుకువెళ్ళాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
దాదాపు ఎంత?